హలో అండి, నమస్తే. ఫెవికల్ని కానీ ఫెవిక్విక్ని వాడేటప్పుడు చేతికి అంటుకుందనుకోండి, జిగురుగా స్మెల్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది కదా. స్మెల్ రాకుండా చేతులు త్వరగా క్లీన్ అవ్వాలి అంటే కొద్దిగా సాల్ట్ను వేసి 2-3 టైమ్స్ పాటు ఇలా బాగా రఫ్ చేయండి. ఇలా చేయటం వలన ఫెవికాల్ అనేది అస్సలకే ఉండదండి, చేతికి స్మెల్ కూడా అస్సలకే రాదు. ఆ తర్వాత మనము ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లల సాక్సులు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు సాక్సులు ఎన్నో రకాలు ఉంటాయండి. అన్నిటినీ వాష్ చేసిన తర్వాత ఇలా ఒకే దగ్గర పెట్టేసామనుకోండి, పిల్లలు కానీ మనం కానీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా జత సాక్సులను కింది నుంచి పై వరకు మడత పెట్టేసి దీంట్లో పెట్టేసామనుకోండి, సాక్సులు అనేవి విడిగా కాకుండా స్పేస్ కూడా చాలా తక్కువ తీసుకుంటుందండి. ఎన్ని సాక్సులైనా ఇలా ఒక వేస్ట్గా ఉన్న కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. ఈ కార్డ్బోర్డ్ బాక్స్ మందంగా ఉండటానికి పైన కట్ చేసిన దాన్ని ఇలా అడుగు భాగాన పెట్టేసామనుకోండి, ఎన్ని సాక్సులైనా ఇలా తక్కువ ప్లేస్లో ఎన్నైనా పెట్టేసుకోవచ్చండి. ఈ బాక్స్ కూడా మందంగా ఉండటం వలన త్వరగా అది పాడవకుండా ఇలా ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఉండే ఫ్లష్ ట్యాంక్ని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతాం కదండి. ఫ్లష్ ట్యాంక్లోకి వచ్చే వాటర్ని క్లోజ్ చేసిన తర్వాత వాటర్లో ఉండే సాల్ట్కు ఇలా ఫ్లష్ ట్యాంక్ అనేది పెచ్చులు పెచ్చులుగా తయారవుతుంది కదండి. దీంట్లో వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, అదైతే త్వరగా క్లీన్ అయిపోతుంది. దీన్ని కొద్దిగా ఇలా లిక్విడ్ని వేసిన తర్వాత టూత్ బ్రష్ కానీ మామూలు స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దాంతో క్లీన్ చేసుకోవాలి. గట్టిగా అనేసామనుకోండి దాంట్లో ఉండే పెచ్చులు అనేవి చాలా ఈజీగా వచ్చేసాయండి. వాటర్ని ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. దీంట్లో ఉండే పెచ్చులన్నింటినీ కూడా ఇలా వాటర్లోకి రాకుండా ముందుగానే మనము చేత్తో ఇలా అనేసామనుకోండి అన్నీ వచ్చేసాయి. మనము వాష్రూమ్లో వేయకుండా డస్ట్బిన్లో వేసుకోవాలి. చూడండి, ఇంతకు ముందు దానికి ఇప్పటికి తేడా అయితే ఈజీగా కనబడుతుంది కదా. మరొక యూస్ఫుల్ టిప్, హాల్లో కానీ లేదా బెడ్రూమ్లో ఇలా టీవీ వైర్ అనేది కింది వరకు వచ్చినప్పుడు మాస్క్కు ఉండే థ్రెడ్స్ కానీ లేదా ఏదైనా ఇలాంటివి గట్టిగా ఉన్న నాడలను తీసుకొని మనము బ్యాక్ సైడ్ హూక్కు తగిలించేసేయాలండి. తర్వాత ఈ వైర్లో నుంచి మనము ఈ ప్లగ్ను పెట్టేసామనుకోండి, వైర్ అనేది వేలాడకుండా మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో సెట్ చేసుకోవచ్చు. చేతి వేలకు ఇలా టైట్గా ఉంగరాన్ని పెట్టుకున్నప్పుడు అచ్చులు కానీ లేదా అక్కడ ఏదైనా ఇలా దురదలాగా అనిపిస్తుంది కదండి, అలాంటి టైంలో మనము వ్యాజ్లైన్ని ఇలా ఆ ప్లేస్లో అప్లై చేయాలి. ఇలా చేయటం వలన అక్కడ చెమట కానీ దురద అనేది తగ్గిపోయి స్మూత్గా ఉంటుంది, అచ్చు కూడా ఏర్పడదండి. మనము టైట్గా ఉన్న ఉంగరాన్ని తీయాలన్నా కూడా ఇలా వ్యాజ్లైన్ అప్లై చేసి తీసామనుకోండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మన ఇంట్లో ఇలా సాగిపోయిన హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయనుకోండి, వాటిని వేస్ట్ అని పడేస్తాం కదా. అలా కాకుండా ఇలా సాగిపోయిన హెయిర్ బ్యాండ్స్ అన్నిటినీ కూడా ఒక దగ్గరికి తీసుకున్నాక హాట్ వాటర్ ఉంటుంది కదండి, బాగా మరిగిన హాట్ వాటర్లో ఇలా సాగిన రబ్బర్ బ్యాండ్లు అన్నింటినీ కూడా వేసేయాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు హాట్ వాటర్లోనే ఉంచేసేయండి. 5 to 10 minutes తర్వాత ఈ హెయిర్ బ్యాండ్స్ని అన్నిటినీ కూడా బయటకు తీసేసామనుకోండి, ఇవి ఇలా దగ్గరికి అయిపోతాయండి. ఇలా ముడుచుకుపోయినవి వాటన్నిటినీ కూడా హెయిర్ బ్యాండ్స్ని మళ్ళీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అప్పుడు ఎలాస్టిక్ అనేది కొద్దిగా దగ్గరికి రావటం వలన వేస్ట్ అని పడేసే వాటిని కూడా మనము ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కొన్ని రోజుల పాటు కూడా మళ్ళీ వీటిని ఎలాస్టిక్ అనేది ఇలా గట్టిగానే ఉంటుందండి. అంతేనండి. ఈ టిప్స్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.